హాయ్ అండి, నమస్తే. Welcome to my channel Tirupatamma Kitchen Vlogs అండి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. ఈ వీడియో పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత తీసిన వీడియోనండి. పిల్లలు ఉన్నప్పుడైతే నేనేం పని చేయనండి. పిల్లలు వెళ్ళిన తర్వాతే పనంతా నీట్గా చేసుకుంటాను. ఇళ్ళన్నీ చిమ్మి తుడిచి బట్టలు ఉతికి అంట్లయి తోమానండి. చుట్టుపక్కల అరుగు కూడా కడిగేసి బట్టలన్నీ నీట్గా అయితే ఆరబెట్టుకున్నానండి. హెల్త్ అయితే బాగాలేదన్నాను కదండి, అందుకని 2 రోజుల నుంచి బట్టలు అయితే ఉతకలేదు. 2 రోజులు ఒకేసారి ఉతికేసాను. కంఫర్ట్ డెటాల్ వేసుకొని ఉతుకుంటే బట్టలు అయితే తొందరగా ఆరిపోతాయి. ఇంట్లో పని మొత్తం కంప్లీట్ అయిపోయింది. మార్కెట్కి అయితే వెళ్ళాము. వెళ్ళి కోడిగుడ్లు తీసుకున్నామండి. ఇంట్లో ఉప్పులు పప్పులు కూడా అయిపోయినాయండి. అవి కూడా తీసుకొద్దామని మార్కెట్కి అయితే బయలుదేరాము. మనకి ఏ ఐటమ్స్ అయితే కావాలో అవి సీటీ రాసిస్తే చాలండి, వాళ్ళే కట్టి ప్యాకింగ్ అయితే చేసిస్తారు. కోడిగుడ్లు వండుకునేటప్పుడు సాల్ట్ వేసుకోవాలి. వేసుకోవడం వల్ల నీసు వాసన అనేది రాదు. మార్కెట్ నుంచి వచ్చేటప్పుడు 20 రూపాయలు బెల్లం జిలేబీ కట్టించుకొచ్చుకున్నాము. చాలా టేస్ట్గా ఉంటాయి, బాగుంటాయండి. మా వారికి దీంట్లో ఒక పీస్ ఇచ్చానండి, మిగతా మొత్తం నేనే తిన్నాను. నా ఫేవరెట్ అండి బెల్లం జిలేబీ. కోడిగుడ్డు పులుసులోకి పావు కిలో పెద్దలపాయలు తీసుకున్నాను. తీసుకొని పైన తొక్కుని తీసేసి ఒకసారి వాటర్తో క్లీన్ చేసుకొని చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకున్నా. అన్నం ఉడికిందో లేదో అని ఒకసారి చేతితో టచ్ చేశానండి. అన్నం అయితే ఉడికిపోయింది. కోడిగుడ్లు కూడా ఉడికిపోయినాయండి. పైన తొక్కుని తీసుకొని అవి కూడా క్లీన్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఈలోగా 2 చెంచాలు నూనె వేసుకొని ఆయిల్ వేడెక్కినాక పసుపు వేసుకొని మనం ఉడకబెట్టిన కోడిగుడ్లు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. కోడిగుడ్లు కాసేపు నూనెలో ఫ్రై చేసుకుని తీసుకోవాలి. తర్వాత తిరుగుమాత గింజలు వేసుకొని కరివేపాకు వేసుకోవాలి. తిరుగుమూత అయితే ఫ్రై అయింది. తర్వాత కట్ చేసుకున్న పెద్దలపై ముక్కలు కూడా వేసుకొని బాగా నూనెలో ఫ్రై చేసుకోవాలి. ఉప్పు కూడా కొంచెం వేసానండి. వేసి ఒకసారి గరిటెతో తిప్పుకోవాలి మొత్తం ఉప్పు కలిసేలాగా. తర్వాత చింతపండుని ఫస్ట్ నీళ్ళతో కడుక్కున్నాకే చింతపండు నానబెట్టుకోవాలండి. చింతపండు రసం అయితే పిండి పోసానండి. తర్వాత కొంచెం వాటర్ కూడా యాడ్ చేయాలి. తర్వాత కారం కూడా వేసుకొని ఒకసారి గరిటెతో మళ్ళీ తిప్పుకొని పులుపు ఎలా ఉందో చూసుకోవాలండి. ఉప్పు కారం పులుపు మొత్తం పర్ఫెక్ట్గా సరిపోయినాయి. తర్వాత తెరిలినాక కోడిగుడ్లు కూడా వేసుకొని 2 నిమిషాలు అయితే ఉడకనివ్వాలి.
అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. ఒకసారి గరిటెతో తిప్పుకొని ప్లేట్ వేసి 2 నిమిషాలు ఉడకనివ్వాలండి. ఇంతేనండి, కోడిగుడ్డు పులుసు అయితే రెడీ అయింది. కోడిగుడ్డు పులుసు అయితే చాలా సింపుల్ అండి, టేస్ట్ కూడా బాగుంటుంది. మీరు నచ్చినట్లయితే ఒకసారి ఇలాగే ట్రై చేయండి. పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత పని అంత అయిన తర్వాత అయితే మూవీకి అయితే వెళ్ళామండి. ఆ మూవీ వచ్చి అమరన్ అండి. సేమ్ ఆర్మీ వాళ్ళ లైఫ్ అలా ఉండిద్దండి. సెలవులకి ఇంటికి వచ్చి మళ్ళీ వెళ్ళి మళ్ళీ ఎప్పుడు సెలవులకు వస్తారో వాళ్ళకే తెలియదు. అదండి ఆర్మీ వాళ్ళ లైఫ్. నేనైతే మూవీ చూసి ఏడ్చేసానండి. అన్నం తిన్న తర్వాత అయితే మళ్ళీ రెస్ట్ లేదండి. తెచ్చుకున్న సరుకులన్నీ డబ్బాలు కడుక్కొని ఆరబెట్టుకొని మళ్ళీ సరుకులన్నీ డబ్బాలో నీట్గా అయితే సర్దుకున్నానండి. ఏ డబ్బాలో ఏం పోసుకోవాలో నీట్గా పోసుకొని సర్దుకున్నాను. ఈ సరుకులు మొత్తం కొనాలంటే 1300 అయినాయి. ఇది ఈవినింగ్ వీడియో అండి. పిల్లలకి అన్నంలోకి పప్పు టమాటా వండి తాలింపు పెట్టాను. అన్నం వండడానికి ముందే గంట నానబెడతానండి. బియ్యం కూడా బాగా నాని గ్యాస్ ముట్టించాను. ఈలోగా అప్పడాలు కూడా వేసేసుకున్నా. ఇదేనండి మన వీడియో. నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి అండి. మరో వీడియోతో మీ ముందుంటాను. బాయ్.